ఉగ్రదేవతల యొక్క ఉపాసన అనేది పనికిరాదు అని మీకు నేను గతంలో చాలాసార్లు చెప్పాను. ఉగ్రదేవతలను ఉపాసన చేయొద్దు, పూర్తిగా ఉపాసన అనేది చేయొద్దు. నీకేమైనా కష్టం వచ్చినప్పుడు ఆ ఉగ్రదేవతకి దగ్గరికి వెళ్ళు, ఆ దేవతను పట్టుకో, ఆ మంత్రజపం చేయి. నీ పని అయిపోయేదాకా ఆ దేవతకి నువ్వు చేయవలసిన పూజా విధానం అంతా చేయి. నీ పని పూర్తయిపోయిన తర్వాత ఆ దేవతకి నమస్కారం పెట్టేయి. అంతేగాని ప్రతినిత్యము నీ అనుష్ఠానంలో ఉగ్రదేవతల్ని అట్టిపెట్టుకోవద్దు, అలా చేయొద్దు. అది మనకి చాలా ఇబ్బందులు తెచ్చిపెడుతుంది, కష్టాలు తెచ్చిపెడుతుంది. మీరు ఒక్క మాట చూడండి, కొంతమంది దయ్యాలు పట్టించేవాళ్ళు, పిశాచాలు పట్టించేవాళ్ళు అని చెప్పేసి కొంతమంది ఉంటారు. వాళ్ళ జీవితం ఎలా ముగుస్తుందో తెలుసా? వాళ్ళు జీవించి ఉన్నంతకాలం వీళ్ళు చెప్పే దయ్యాలు పిశాచాలు వాళ్ళ అదుపులో ఉంటాయి. ఎప్పుడైతే అతడికి ఆ పట్టు తప్పిందో, అంటే అతడి ఒంట్లో ఉన్నటువంటి బలం అనేది ఎప్పుడైతే తప్పిందో, అవి అప్పుడు స్వాతంత్రం ప్రకటిస్తాయి. అప్పటి వరకు అతని అతని యొక్క అదుపాజ్ఞల్లో ఉన్నాయి. అతడు బలహీనుడు అవ్వగానే అవి స్వాతంత్రం ప్రకటిస్తాయి. అలా ప్రకటించి మీదపడి అతన్నే పీక్కు తింటాయి. ఇతను బలంగా ఉన్నప్పుడు ఏ పనులైతే వాటితో చేయించాడో ఇప్పుడు అవి అవే పనులు వాడి మీద చేస్తాయి, వాడిని పీక్కు తింటాయి. అందుకే ఈ పనులు చేసేవాళ్ళు చూడండి, మీరు ఎవరైనా సరే అటువంటి పనులు చేసేవాళ్ళు ఎవరు కూడా సుఖంగా ఉండరు, వాళ్ళు ఉండలేరు. అలాగే ఉగ్రదేవతల ఉపాసన చేసేవాళ్ళు కూడా, ఈ ఉగ్రదేవత ఉపాసకులకి అందరికీ నేను చెప్పే మాట ఒక్కటే, దయచేసి మీరు ఉగ్రదేవతలను ఉపాసన చేయకండి, కోరి కష్టాలు తెచ్చుకోకండి. అవి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. అందుకని ఉగ్రదేవతల యొక్క ఉపాసన వద్దు అని చెప్తూ ఉంటాం. ఇప్పుడు వీళ్ళు ఈ శాక్తేయులు అనబడేటటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఉగ్రదేవతల ఉపాసన చేశారు. వాళ్లే శాక్తేయులు అంటే. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కాళీ, చిన్నమస్త, భైరవి, బగళాముఖి ఇలాంటి దేవతలనే ఉపాసన చేశారు.